మీ జీవితంలో ఎప్పుడూ ఒకటి అలవాటు చేసుకోండి. ఒకవేళ అలవాటు లేకపోతే రేపు నుంచే ప్రారంభించండి. మొట్టమొదటి నీ జీవితంలో అది మంచి అయినా చెడైనా అది ఏదైనా నువ్వు మోకాళ్ళేసి దేవునికి చెప్పడం నేర్చుకో. ఇదే ఈ 2 రోజుల మీటింగ్లో నేను ఇచ్చే సజెషన్ మీకు. నువ్వు వెళ్ళి మోకాళ్ళే ఆయన ముందు సాష్టాంగపడు, ఆయనకి చెప్పు. మీరు అనుకోవచ్చు నాకు ప్రార్థన చేయడం రాదండి. ప్రార్థన అంటే రమ్యమైన పదాలు అనుకోకండి. తెలిసి తెలియని మాటలే దేవునికి నచ్చుతాయి. ప్రార్థన అంటే విస్తరించి మాట్లాడను రమ్యమైన పదాలు అనుకోకండి. విరిగి నలిగిన హృదయంతో మూలుగులు ఉంటాయే, అవే దేవునికి నచ్చుతాయి. నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేసి నీ జీవితంలో ఏం జరిగినా ఆయనకి చెప్పు. చివరికి దేవునితో నువ్వెంత క్లోజ్ అవ్వాలో తెలుసా? ఆయన ఒక ఫ్రెండ్ అయిపోవాలండి మనకి. భక్తులకు అలాగే స్నేహితుడైపోయాడు ఆయన. ఆయనకి చెప్పకుండా మన జీవితంలో ఏది జరగకూడదు. ఆయనే మన జీవితంలో కేంద్రం అవ్వాలి. అప్పుడు ఆయన అన్నీ చూసుకుంటాడు. మన గూర్చి మనం ఆలోచించుకున్నాం అనుకోండి, కన్నీళ్ళు తప్ప ఏమీ మిగలవు. ఆయన మన గూర్చి ఆలోచించాడు అనుకోండి, క్రొత్త నిబంధన క్రైస్తవులు కన్నీళ్ళలో కూడా ఆనందంగా గంతులేశాడు. మరలా చెబుతున్న ప్రభువు నందు ఆనందించుడి అన్నాడు. ఏం చేస్తున్నారు వారు? కష్టాలు, కన్నీళ్ళు, ఆకలి దప్పులు అయినా వారి జీవితంలో ఏముందో తెలుసా? ఆనందమే తప్ప ఇక ఏమీ వారు చూడలేదండి. ప్రజలకు వాక్యం చెప్పడానికి నీ దోణి నాకు ఇస్తావా అన్నాడు. అప్పుడు మనమైతే ఏమందాం? రాత్రి నుంచి ఒక చేప కూడా పడలేదు ప్రభా, ఈ టైంలో మీరు అడగండి, మేము చాలా బిజీగా ఉన్నాం అంటాం. కానీ అలా అనలా. వాళ్ళకి ఏదైతే ఆధారమో అదే ఏం చేశారు? పట్టుకెళ్ళి వాక్యం చెప్పడానికి ఇచ్చేశారు. అదే దేవుడు పరీక్షించడం అంటే. నువ్వు కష్టాల్లో ఉన్నావా, కన్నీళ్ళలో ఉన్నావా, ఉక్కిరి బిక్కిరి అవుతున్నావా, ఆ టైంలో ఆయన ప్లేస్ అడుగుతాడు. ఇవ్వగలవా, నాకు స్థలం ఇవ్వగలవా ఆయన అడుగుతాడు. ఆయన ఆ టైంలో ఆయనకి ప్లేస్ ఇవ్వాలి. కొంతమంది ఏమంటున్నారు తెలుసా? దేవుణ్ణి అడగకూడదట. ఆయన మిలిటరీ ఆఫీసర్ అనుకుంటున్నావు, అడగొద్దు అంటున్నావు. కొంతమంది ఏమన్నా తెలుసా? దేవుణ్ణి కొన్ని అడగాలంటే కొన్ని అడగకూడదండి అని. పిల్లలకి ఏమైనా షరతులు ఉంటాయి చెప్పండి? మరి నువ్వు కొన్ని అడగాలి, కొన్ని అడగకూడదని. వాడు అడుగుతాడు, నాన్న నాకు ఆ విమానం కావాలనేసి, నాన్న నాకు ఆ బస్సు కావాలనేసి. నాన్న ఫీల్ అవ్వడు, నవ్వుకుంటాడు. చూసా నీ కొడుకు ఏం అడిగాడు ఈ రోజు, విమానం కావాలంటే వాడికి. ఈ నాన్న కనుక ఇవ్వలేడు, ఆ తండ్రి ఇవ్వలేడా చెప్పండి? ఏదైనా ఇవ్వగలడు. కానీ నీ బ్రతుకు ఆయనకి చిత్తానుసారంగా ఉండాలి. ఆయన వైపు చూడాలి, ఆయన మీద నువ్వు ఆనుకోవాలి, ఆయనతో మన జీవితాన్ని మమేకమై ఉండాలి. అప్పుడు మన జీవితంలో ఏమేం లోట్లు ఉన్నాయో, మన చింత ఏంటో గుర్తెరిగిన ఆయన అన్నిటినీ పూర్తి చేస్తాడండి. ఆయన ఒకవేళ నీకు పూడ్చబట్టలేదా, నిన్ను శ్రమల గుండానే నడిపించాలనుకుంటున్నాడా? అది కూడా నీ మేలు కొరకే. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. మనల్ని సంపూర్ణంగా చేయడానికి మనం నమ్ముకున్న యేసుక్రీస్తుని ఏం చేశాడు? శ్రమల గుండా నడిపించాడు. ఒకవేళ ఆయన బాటలో నువ్వు నడవాలని దేవుడు ఇచ్చేస్తే, నువ్వు శ్రమల గుండా పోతున్నావంటే నిన్ను సంపూర్ణంగా నిలబెట్టడానికి, ఏది ఏమైనా మన బాగును కోరడానికి, మనం ఆయన మీద ఆనుకోవడానికి మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని మనం వెతకడం నేర్చుకోవాలి. అప్పుడు అవన్నీ అనుగ్రహింపబడతాయి. పువ్వుని అలంకరించానంటే, ఆకాశ పక్షుల్నే పోషిస్తున్నానంటే వాటికన్నా శ్రేష్ఠులైన మిమ్మల్ని నేను పోషించలేనా అన్నాడు. వాటికన్నా శ్రేష్ఠులైన నా పిల్లలు మిమ్మల్ని నేను పోషించలేనా? మీ చింత యావత్తు నా మీద వేయండి. మీ లైఫ్ ఎలా ఉండాలో నేను చూసుకుంటాను, మిమ్మల్ని నడిపిస్తాను అన్నాడు. నమ్మకం ఉంటే రేపటి నుండే ప్రారంభించండి. మీ జీవితంలో ఏం జరిగినా ఆయనకి చెప్పుకోండి. ప్రార్థన అలవాటు చేసుకోండి. ప్రార్థన లేని జీవితం వ్యర్థమైనది. ప్రార్థన ఎంత గొప్పదో చెప్పండి నా ముగించే ముందు. ఇదిగో నీ మోకాళ్ళు నేలను తాకితే నీ స్వరం ఆకాశాన్ని తాకుద్ది. అది ప్రార్థన. నీ మోకాళ్ళు నేలను తాకితే నీ స్వరం ఆకాశాన్ని తాకుద్ది. పరలోకపు ప్రభుత్వాన్ని భూమి మీదకి దించేది ఏదన్నా ఉంది అంటే అది ప్రార్థన. ఆయనతో మాట్లాడడం నేర్చుకో, ఆయనకి చెప్పుకోవడం నేర్చుకో. మనుషులకు చెప్పడం ఆపేయక. నువ్వెవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నీ బాధను ఎవరు తీర్చరు. ఆయనకి చెప్పుకో, ఆయనతో మాట్లాడు. నీ వచ్చి రాని మాటలే ఆయనకు మహా ఆనందాన్ని కలిగిస్తాయి. ఆయనతో సహవాసం కలిగి ఉండు. నీ చింత యావత్తు ఆయనకి చెప్పు. ఆయన చిత్తాన్ని తెలుసుకో. ఆయన చిత్తం మీద నీ కష్టాల్లో కూడా నువ్వు మనసు పెట్టుకో. ఆయన నీ లైఫ్ డిజైన్ చేస్తాడు.